కృష్ణార్పణమస్తు భగవద్గీత రెండవ అధ్యాయం అరవై ఐదవ శ్లోకం ప్రసాదే సర్వదుఖానాం పానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతే భగవత్కృప ద్వారా అన్ని దుఃఖాలు తొలగిపోయే పరమశాంతి లభిస్తుంది మ అలా ప్రసన్న చిత్తంతో ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి అనేది శీఘ్రముగానే భగవంతుని యందు స్థిరముగా నిలుస్తుంది అని శ్రీకృష్ణుడు అర్జునునితో చెప్పారు కృప అనగా అనుగ్రహం అనేది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వంలోనికి వరదలాగా వచ్చే ఒక దివ్యమైన శక్తి తన కృప ద్వారా సత్ చిత్ ఆనంద స్వరూపుడైన భగవంతుడు తన దివ్య జ్ఞానాన్ని దివ్య ప్రేమను మరియు దివ్య ఆనందాన్ని అనుగ్రహిస్తాడు ఇది బుద్ధిని భగవంతుని యొక్క ప్రేమ ఆనందం మరియు జ్ఞానంలో ఓలలాడిస్తుంది భగవంతుని కృపచే మనం ఎప్పుడైతే ఆ దివ్య ఆనందం రుచి ఎరుగుతామో ఇంద్రియ సుఖముల కోసం ఉన్న తపన శాంతిస్తుంది ఎప్పుడైతే ప్రాపంచిక వస్తువుల కోసం యావ తొలగిపోతుందో ఆ వ్యక్తి అన్ని దుఃఖాలకు అతీతుడై అతని మనస్సు శాంతి నొందుతుంది ఆ వ్యక్తి అంతర్గత తృప్తి స్థితిలో భగవంతుడు మాత్రమే ఆనందానికి మూలమని అతడే జీవాత్మ యొక్క అంతిమ లక్ష్యమని బుద్ధి స్థిర నిశ్చయానికి వస్తుంది దీనికి పూర్వం వేదాల్లో చెప్పబడిన జ్ఞానం ఆధారంగా మాత్రమే బుద్ధి దీనిని ఒప్పుకుంది కానీ ఇప్పుడు పరమశాంతి యొక్క మరియు దివ్య ఆనందపు ప్రత్యక్ష అనుభవం లభిస్తుంది దీనితో ఎటువంటి సందేహానికి తావు లేకుండా బుద్ధిని భగవంతుని ఎందే స్థిరముగా నిలుస్తుంది జై శ్రీకృష్ణ